ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మంచి చాలా మంచి చిన్నప్పటి నుంచి ఇక్కడున్న పిల్లలకి నా పిల్లతో అట్టగా రాసుకుంటుంటే ఆ పిల్లలు కూడా వస్తూ ఉంటారు. అందరూ మా అమ్మాయితో ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇప్పుడు కూడా అంత చక్కట ఇది తలకి మనకి ఇంకా దొరకనే దొరకదు, అంత బాగుంటుంది. చాలా చాలా బాగుంటాయి. నేను చేసినవన్నీ బాగుంటాయని కాదని అనలేదు, కానీ వేసుకొని చూడండి, అప్పుడు అడగండి. నల్లగా జుట్టు వస్తుంది, బారుగా వస్తుంది, మందంగా కూడా వస్తుంది. మీకు ఎటువంటి డౌటు ఉండకూడదు. ఉండకంట చేసుకోవడానికే నేను ఎటువంటి డౌట్లు కూడా ఏ సైడ్ ఎఫెక్ట్ కూడా రాదు. డైరెక్ట్గా నేను రాసుకొని మీకు రాస్తున్నాను కాబట్టి మీరు కంపల్సరీ ఆపే ప్రసక్తి లేదు. రాసుకోవాలా, రాసుకోవాలి, పెద్దమ్మకి లైకులు ఇవ్వాలా, సపోర్ట్గా రావాలా, సబ్స్క్రైబ్ చెయ్యాలా. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోకూడదు. పెద్దమ్మ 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 మీరు అంటా ఉంటే నాకు ఇంకా ఎన్నో వీడియోలు చేయాలని నా ప్రేరణ ఇంకా ఉంది. అందుకని ఈ వాయిస్ ఆ దేవుడు ఇచ్చినందుకు కోటి కోటి నమస్కారాలు. నేను మీకు అందరికీ కూడా మంచి దీవెనలు ఇస్తున్నాను. అది నా కోరిక.
హాయ్ అండి, welcome to my channel. జుట్టు విషయంలో ప్రయత్నం చేయనిదంటూ ఏది ఉండదండి. కానీ మనం ప్రయత్నం చేస్తే జుట్టు విపరీతంగా పెరగడమే కాదండి, నిర్జీవంగా ఉన్న జుట్టు అంటే చూస్తే అసలు ఇది జుట్టా లేకపోతే కొబ్బరి పీచా అన్నట్టు కూడా ఉంటుంది. ఆ జుట్టే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ హెయిర్ అనేది చాలా షార్ట్ హెయిర్, ఆ తర్వాత చాలా రెడ్ ఎక్కువగా ఉంది, ఫుల్గా చుండ్రుంది, ఆ తర్వాత జుట్టు పూర్తిగా రాలిపోతుంది. ఏ మాత్రం ఇది అసలు చాలా అంటే నిర్జీవంగా ఉంది జుట్టు అన్నది, పూర్తిగా పాడైపోయిన హెయిర్ నేను ఇప్పుడు రాసి చూపిస్తాను చూడండి. ఎంత షైనీ వచ్చిందంటే రాసిన తర్వాత పూర్తిగా హెయిర్ అనేది పూర్తిగా మారిందండి. సిల్కీ సిల్కీ లాగా వచ్చింది హెయిర్, చాలా బాగుంది. నేను న్యాచురల్గానే రాశాను, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. మంచి మన పాత పద్ధతిలో తయారు చేసుకున్నది తయారు చేశాను. జుట్టు ఒకసారి దువ్వుదామని చెప్పి దువ్వానండి. దువ్వితే చూడండి ఎంత జుట్టు కింద రాలిందో. ఆ తర్వాత చుండ్రు కూడా కింద కనిపిస్తుంది మనకి, అంత చుండ్రు ఉంది. ఈ చుండ్రు పోవడానికి, జుట్టు రాలకుండా ఉండడానికి, అలాగే పెరగడానికి, నిర్జీవంగా ఉన్న జుట్టు కాంతివంతంగా షైనీగా మెరవడం కోసం మనం ఇందులో ఏమేమి వేసుకోవాలో అవి వేయాలి. ఈ జుట్టుకి మాత్రం చాలా రకాలు వేయాలండి. ఇలా ఉన్న జుట్టు మంచి రంగులోకి రావాలన్నా జుట్టు చూడండి, నేను ఊడ్చి మీకు చూపిస్తున్నాను. చుండ్రు కానీ జుట్టు కానీ ఊరికి జస్ట్ ఇలా దువ్వాను, ఒక్కసారికే ఎన్ని రాలిపోయినాయో లెక్క పెట్టుకోవచ్చు. అన్ని ఉన్నాయి, 100 వెంట్రుకలైనా ఉంటాయి. రోజుకి 100 కన్నా ఎక్కువ వెంట్రుకలు ఊడకూడదండి మన తలలో. ఊడాయంటే మాత్రం జుట్టు ఊడిపోతుంది అని అర్థం. చుండ్రుంటే జుట్టు విపరీతంగా ఊడిపోద్ది. ఆ తర్వాత దానికి సంబంధించిన మనం సరైన పద్ధతిలో దాన్ని ఫాలో అవ్వాలి. దానికోసమే నేను రాత్రంతా ఒక 5 స్పూన్ వరకు మెంతులు నానబెట్టుకున్నాను. రాత్రంతా నానబెట్టానండి. చూడండి మెత్తబడిపోయినాయి బాగా. మెంతులు మనకి చలవదనం ఇవ్వడమే కాకుండా ఎండాకాలం మెంతులు పెట్టుకోవడం వలన చల్లదనం ఉంటుంది, అది కరెక్టే. కానీ ఇలా నిర్జీవంగా ఉన్న జుట్టుని షైనీ బాగా తీసుకొని వస్తుందండి. మెంతులు చాలా బాగా జుట్టును పెంచుతాయి కూడా. ఎర్ర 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 ఎంట్రుకలు ఉన్నాయి చూసారా అక్కడక్కడ, అది కూడా పూర్తిగా నలుపు తీసుకొని వస్తుంది. ముందు జుట్టు పూర్తిగా రాలడం ఆపుద్ది. వెంట్రుకల్లో ఆ శక్తి ఉంది. చిన్నప్పటి నుంచి మేము ఇది వాడిందే అండి, కొత్తగా ఏం కాదు. నా హెయిర్కి మా అమ్మ అయితే చిన్నప్పటి నుంచి పెడుతూనే ఉంది ఇది. అందుకే నాకు ఈ ప్యాక్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, జుట్టు సూపర్ ఫాస్ట్గా పెరుగుతుంది. అందుకని ఈ సమ్మర్లో ఉసిరికాయలు మనకు ఖచ్చితంగా దొరుకుతూ ఉంటాయి బాగా. చిన్న ఉసిరికాయలు నేను ఇప్పుడు తీసుకొచ్చి కట్ చేస్తున్నాను చూడండి. ఇవి నాటు ఉసిరికాయలు అంటారు. పెద్దవి మాత్రం వద్దు. పెద్ద ఉసిరికాయలు అనేది అస్సలు వాడకండి, వెతకండి మార్కెట్లో చిన్నవి దొరుకుతాయి మనకి, తలకి చాలా మంచిదనమాట. ఆ చిన్న ఉసిరికాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉసిరికాయ లోపల ఉన్న పిక్కలు పక్కన పడేసేయండి. నేను 7 ఉసిరికాయలు తీసుకున్నాను ఆ జుట్టు కోసం. ఆ జుట్టుకి మనం ఎక్కువ కష్టపడాలి, అందుకోసమే 7 ఉసిరికాయలు తీసుకున్నాను. తీసుకొని మొత్తం ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట, ఉపయోగం ఉన్నవే. నేను వీడియో అంటే ఫస్ట్ నేను హెయిర్కి పెట్టి బాగుంది అన్న తర్వాత మీకు చూపిస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. అందుకని మీరు చక్కగా చూడండి, నచ్చితే అందరికీ షేర్ చేయండి. అదిగోండి పిక్కలు పక్కన పడేసాను, లోపల ఉన్న గింజలు. ఇప్పుడు నేను వేస్తున్నది ఇది చూడండి, అసలు ఎంత మంచిదో ఇది. కరివేపాకు అండి నేను వేసింది. కరివేపాకు మన హెయిర్కి నలుపుదనాన్ని బాగా స్పీడ్గా తీసుకొని వస్తుంది. అందుకని కరివేపాకు ఒక గుప్పెడు కడిగి వేయండి. ఇప్పుడు ఇది చూడండి చూపిస్తున్నాను, మందార ఆకు. మందార ఆకులో చివరి భాగం ఉంటుంది చూసారా, చిన్న చిన్న ఆకులు, లేత ఆకులు ఉంటాయి చూసారా, అవి వేయండి. ఒక గుప్పెడు కడిగి వేయండి. ఎందుకంటే ఈ మందార ఆకులు వేస్తున్నాము సిల్కీగా జుట్టు జారడం కోసం. ఆ తర్వాత షాంపూ కూడా చాలా తక్కువ పడుతుంది. మందార ఆకు మనం ప్యాక్లా పెట్టుకోవడం వలన జుట్టు అన్నది నిర్జీవంగా ఉన్న జుట్టు చాలా సాఫ్ట్గా పైనుంచి కింద వరకు పట్టుకుంటూ జారిపోయినట్టుగా ఉంటుందండి. ఇవి మన చిన్నప్పటి నుంచి మనం వాడుకున్నవే. ఇప్పుడు వేపాకు తీసుకున్నాను నేను. వేపాకు ఎందుకు తీసుకున్నానంటే ఆ జుట్టుకి విపరీతమైన చుంటు ఉంది చూసారు కదా, నేను దువ్వినప్పుడు కింద ఎంత పడిందో. ఖచ్చితంగా మనం వేపాకు అన్నది ప్యాక్లో యాడ్ చేయాలి, ఎందుకంటే ఆ చుండ్రు పోవాలంటే వేపాకు పెట్టాల్సిందే. చుండ్రు లేకపోతే వేపాకు పక్కన పెట్టేసేయండి. అందుకనే కాదు, పురుగులు, పుండ్లు, చుండ్రు ఉందనుకోండి పుండ్లు ఉంటాయి, ఆ పుండ్లు కానీ చిన్న చిన్న పురుగులు కానీ అలా ఇవన్నీ పోవాలంటే ఈ వేపాకు ఒక్కటే మనకి మార్గం. అందుకని వేపాకు తీసుకొని దాన్ని కూడా కడిగి ఒక గుప్పెడు వేపాకు అందులో వేయండి.
చాలా చాలా మంచిది వేపాకు మనకి. అందుకని నేను తీసుకున్నాను. అంటే ఈ ప్యాక్కి మనకు వేపాకు చాలా అవసరం. ఇలా రెడీ అన్నీ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోండి. నీళ్లు పోయకుండానే మనం మిక్సీ పట్టుకొని రావాలి. ఎందుకంటే మరీ ఎక్కువ నీళ్లు పోసుకున్నా కానీ పలసగా జారిపోద్దండి. చూసుకొని మిక్సీ తిప్పేటప్పుడే మీరు చూసుకోండి ఎంతవరకు మన తలకి పడుతుందా అని. అప్పుడు కాసింత నీళ్లు పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పోయొద్దు. నాకైతే నేను మెంతుల్లో నానబెట్టుకున్నాను కదా నీళ్ళు, ఆ నీళ్ళు అయితే నాకు సరిపోయినాయండి, నేను పోయలేదు. రాత్రే కొద్దిగా ఎక్కువ నీళ్ళు పోసి నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే విడిగా నీళ్లు పోయకుండా ఉండాలి. ఎందుకంటే మెంతుల్లో ఉన్న నీళ్ళు పోసుకుంటే మనకి ఎక్కువ తలకి సంబంధించి బాగా అందుతాయి అన్నమాట. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. నేనైతే మెత్తగా పట్టుకొని వచ్చాను. పేస్ట్ జారిపోతుందండి అసలు చేతి నుంచి. జుట్టు అయితే మాత్రం విపరీతంగా అసలు నేను తలస్నానం చేసిన తర్వాత చూశాను, ఎంత బాగుందో అసలు హెయిర్ అయితే మాత్రం. మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేయాలండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, వాళ్ళు వీళ్ళని ఏం లేదు, మగవారు ఆడవారు అందరూ ట్రై చేయండి. ఇందులో ఏ ఇబ్బంది లేదు. జుట్టు మొత్తానికి మీరు అప్లై చేసేసుకోండి. ఆయిల్ ఇప్పుడు ఈ జుట్టుకి ఆయిల్ ఉంది, ఆయిల్ ఉన్నా కానీ అప్లై చేసుకోండి. ఆయిల్ లేకపోతేనే అప్లై చేయాలా ఏం లేదు. ఫుల్ తలంతా వేసేయండి. వేసిన తర్వాత ఒక్క గంట ఉంచుకోండి తల మీద. గంట ఉంచుకుంటే అదేంటంటే చుండ్రున్నా పోద్ది, జుట్టు రాలడం ఆగుతుంది, జుట్టుకి కాంతివంతంగా జుట్టుని పెంచుతుంది సిల్కీగా. ఆ తర్వాత జుట్టు పెరుగుదలకి ముందు సహాయపడుతుంది ఈ ప్యాక్ అన్నదన్నమాట. ఎంత మనం ఎన్ని చేసినా కానండి ఈ ప్యాకుకున్న మజానే వేరండి అసలు. నిజంగా ఒక్కసారికి ఆపేసింది జుట్టు రాలడం. మీకు ఫస్ట్ దువ్వు చూపించాను కదా వెంట్రుకలు ఎన్ని రాలాయో, తర్వాత కూడా దువ్వాను. అసలు చాలా అంటే చాలా తక్కువ రాలాయండి, 20 అంతే. 100 వెంట్రుకలు ఎక్కడా, 20 వెంట్రుకలు ఎక్కడండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్యాక్ ఉన్న మహిమ అలాంటిదన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. రాసిన తర్వాత ఒక గంట ఉంచుకొని షాంపూతోనే చేసేసేయండి, ఇబ్బంది ఏం లేదు. తలస్నానం షాంపూతోనే చేయండి. చేసి చక్కగా మెత్తగా ఉన్న టవల్తో తుడుచుకొని కాస్త ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత మాత్రమే పెద్ద పళ్ళుతో దువ్వండి, చిన్న పళ్ళుతో ఆరకుండా అస్సలు దువ్వద్దు. ఈ విధంగా మొత్తం పైన క్లిప్ లాగా పెట్టేసుకొని ఒక క్యాప్ లాంటిది, అంటే ఒక ప్లాస్టిక్ ఉంటాయి చూసారా, అది పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఒక గంట తర్వాత తలస్నానం చేసేసుకొని చక్కగా ఆరబెట్టుకొని దులుపుకొని మీరు మీ హెయిర్ని ఎండలోకి వెళ్ళి చూడండి ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది, నేను చెప్పడం అని కాదు. మీరు ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి.
తలస్నానం చేసిన తర్వాత నేను చూపిస్తున్నానండి హెయిర్ అన్నది. చూడండి ఇందాక ఎలా ఉంది, పిచ్చి పిచ్చిగా ఉంది. ఇంకా నేను దులపను కూడా దులపలేదు, దువ్వలేదు. తలస్నానం చేసి అలా వచ్చేసింది అంతే. నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉందో. అసలు ఇందాక ఎలా ఉంది, ఫస్ట్ పట్టుకుంటే బరగ్గా ఉంది, ఇప్పుడు పట్టుకుంటే సాఫ్ట్గా ఉంది. చుండ్రు కూడా లోపల వైపు చూస్తే అసలు తగ్గిపోయింది పూర్తిగా, ఏ మాత్రం అసలు నిజంగా ప్యాక్ చాలా బాగుందండి. అందుకే నేను ఇంతలా చెప్తున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి నేను వాడుకున్న ప్యాకే ఇది, అందుకని నా జుట్టు కూడా చాలా పెద్దది కాబట్టే ఇబ్బంది లేకుండా భయపడకుండా మీరు రాసుకోండి. అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.